అబ్బా, ఆకలి అవుతుంది.
ఆ? ఎక్కడికి పోయావు నువ్వు? ఇందాక టైం చూస్తున్నాను, కనిపించలేదు.
ఇక్కడ పని చేసుకుంటున్నా.
అక్కడున్నా?
ఉమ్, ఇప్పుడే వస్తా,
ఉంది, ఎక్కడ పోతున్నావు మళ్ళీ? ఇప్పుడే కదా నువ్వు వచ్చింది.
ఇప్పుడే వస్తున్నా. వీళ్ళ కోసం పోయి తిందామని ఇది చేసా.
ఎక్కడ పోయావు? ఏందయ్యి? అయ్యా, అయ్యి నాకొద్దు, అవి చిన్నపిల్లకాయలు తినేటి నాకొద్దు.
ఆ, ఒకసారి తిను బాగుంటాయి.
నాహా నాకొద్దు.
ఒకసారి తిని చూడు, ఒకసారి తిని చూడు ఎట్లుంటో చూసి చెప్పు.
బాగున్నాయా?
బాగున్నాయా?
ఏది ఇంకోటి?
ఉమ్, ఇంకోటి ఉమ్,
ఇంకొకటి. ఆ, అదే వచ్చినప్పటి నుంచి పిలిచాను, ఎవరు లేరు.
ఉమ్, ప- ఉమ్, పని చేసుకుంటున్నా.
అక్కడున్నావా?
ఇదే ఇదే తయారు చేస్తున్నా. బాగున్నాయా?
ఉమ్, బాగున్నాయి. ఇంకోటి
ఉమ్,
ఇంకోటి.
వద్దన్నావు కదా.
అదే బాగాలేదనుకున్నాను, ఏదో బాగున్నట్టు. ఇంకొకటి. చక్కెర వేసినట్టున్నావు కదా దాంట్లో, బెల్లం వేసా?
ఉమ్, బెల్లం వేసా.
ఏంది మరి అంత తీపి ఎక్కువగా ఉన్నాయా? ఏదే ఆ ప్లేట్ ఇట్టి
ప్లేట్ నీకెందుకు?
రెండు తినిస్తా ఇట్టి.
ఆహా, అమ్మో ఇక్కడ కావాలంటే మొత్తం తినేటట్టున్నావు నువ్వా?
ఆగు ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు? ఆగు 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 ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు అడిగితే?
ఉమ్, అమ్మో. ఆ, ఇక్కడ కావాలంటే మొత్తం తినేస్తావు నువ్వు.
నేను ఎందుకు తింటాను? రెండు అడిగాను, అందుకని తీసుకుని వెళ్ళిపోతా ఉన్నా.
నువ్వేమన్నావు ఫస్ట్? వద్దన్నులా?
వద్దన్నాను, తినే లోపల ఒకరు బాగున్నా అని.
మరి
ఏదిట్టి?
ఆ, అమ్మ నేను
ఏంది అడుగుతుంటే సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నావు గమ్ముగా?
నువ్వేమన్నావు ఫస్ట్? నాకు వద్దు అన్నావు. ఒకటి తిని చూడు ఎట్లా ఉందో అన్నాను, తిన్నావు.
అవును
మళ్ళీ ఇంకోటి కూడా కావాలన్నావు, ఇంకోటి కూడా ఇచ్చా. ఇప్పుడు చూస్తే ప్లేట్ కావాలంటున్నావు.
అవును, అడిగాను, బాగున్నాయనే కదా ఇచ్చిందా?
ఆ నేనేదో చేసుకొచ్చుకున్నాను తిన్నావని, అవన్నీ నువ్వే తినేస్తా.
ఆ.
ఆగు రోజేపు కూర్చో, నా పని ఉంది, మళ్ళీ వస్తా.
ఆ?
ఏడుంటే మొత్తం తినేస్తట్టున్నావు నువ్వా?
ఏంది ఏడుస్తున్నావా?
అంతా నీ వల్ల జరిగింది అసలు.
నా వల్ల నేనేం చేశానా?
ఆ నేను శుద్ధంగా ఈడ కూర్చొని తింటున్నా. ఒకటి రెండు అన్నావు, ఇచ్చా, తినొచ్చు కదా.
ఆ,
మళ్ళీ మొత్తం కావాలన్నావు. నేను అటు పోయి ఆడ పెట్టా ప్లేట్, గోడ మీద పెట్టా. గోడ మీద పెట్టి అటు పోయి లేక ప్రౌళికక్కుల్లా ప్రౌళికక్క పిలిచింది.
ఆ.
అక్కడ పోయి వచ్చి చూసే లెక్క ప్లేట్ లేదు ఆడ. ప్లేట్ లో ఉన్న అన్ని తినేసింది కాకి.
కాకి తినేసిందా?
ఆ
నిన్నెవరు పెట్టమన్నా? ఎవరైనా బయట పెడతారా?
నాకేం తెలుసు వచ్చి కాకి తింటదని.
అవును, అది కాకి తింటే నాకేం సంబంధం?
నీ వల్లే కదా నేను శుద్ధంగా ఇక్కడ కూర్చొని తింటున్నా నేను.
నువ్వు తినొచ్చు కదా,
నువ్వు కావాలంటే మొత్తమా?
నాకు రెండు ఇచ్చు కదా. ఎందుకు ఇప్పుడు కాకి తినేసింది? నువ్వు తినలా, నేను తినలా, వృధాగా పోయిల్లా?
నీ వల్లే ఇదంతా.
నా వల్ల, నీ వల్లే.
ఉమ్.
నువ్వెందుకు పోయి వ్యవహారం వేయటం? గమ్ముగా తినొచ్చు కదా పోయి.
నేను గోడ మీద పెట్టి ఆమె అక్క పిలిచేలేక ఏందబ్బా అని చెప్పి ఆడ పెట్టేసి ఆ తెల్ల వచ్చేలేక తినేసింది కాకి. ప్లేట్ కూడా కింద పడేసింది.
నిజంగా కాకి తినిందా? అటు అబద్ధాలు చెప్తాను నేను అడిగే లోపల.
ఆహా, కాకి తినేసింది.
నిజంగా తినిందా?
ఆ రా చూపిస్తారా?
ఏ చూపి.
ఒరే, అవును నిజంగానే తినేసినాయా?
తినేసిల్లా?
ఆ, నా వల్ల?
నీ వల్లే అంతా. ఆ, నేను శుద్ధంగా ఈడ కూర్చొని తింటున్నా. నేను ఒకటి రెండు అంటివి, శుద్ధంగా తీసు ఎడా కూర్చొని తినేసి ఉంటే అయిపోయినాయి. ఆడికి వెళ్ళాను, ఎక్క పిలిచింది, ప్లేట్ అంతా ప్లేట్లో అన్ని తినేసింది.
అవును, నువ్వు ఏడ కూర్చొని తినొచ్చు కదా.
ఆ?
నేను నాకు కావాలని.
నీ వల్లే కదా.
సరే ఎట్టా అయిపోతే అయిపోయినాయిలే, సరే కూర్చో.
ఆ, ఏంది కూర్చునేది? తీసుకొచ్చి నాకు నాకు అవి కావాలి.
ఆ?
ఆ, నాకు అవి కావాలి, తీసుకొచ్చి పో.
అవి కాకి తిని ఎట్ట వస్తాయి, ఇంక రావు.
ఏం చేసుకోరా పోయి అట్ట ఒకటి, నాకు కావాలి అవి.
నేను చేసు నాకు రాదు అవి చేయటం.
నీ వల్లే ఇదంతా, పో. ఆ, చేసుకోరా ఎట్ట ఒకటి, నా దగ్గర నాకు అవి కావాలా.
కూర్చో నువ్వు గమ్ము కూర్చో, కూర్చో నువ్వు గమ్ముగా.
ఆహా, నేను కూర్చోను, నాకు అవి చేసుకోరా పో పోయి, నాకు కావాలి, నువ్వు చేసుకురా పోయి, నీ వల్లే కదా ఇదంతా.
ఏంది గొడవ పెట్టుకుంటున్నావు, గమ్ము కూర్చో. నాకు రాదు,
కూర్చోవచ్చు కదా గమ్ముగా. ఒకటి రెండు అంటివి, నీ వల్లే, తీసుకురా పో, చేసుకురా పోయి.
నేను గమ్ము. నువ్వు ఫస్ట్ ఎవరు పెట్టింది నువ్వే కదా.
ఆ పెట్టాను, ఒకరితో సరిపోవాలి కదా నీకు.
ఏంది ఏం మాట్లాడుతున్నావు? అవి చేసేది నాకు రాదు, నేను యాడ చేసుకొచ్చేది?
నీకు రాదు కదా చేసేదే.
ఆ,
సరే, కాయ తినేసింది చూసా, అవి తీసుకురా పో పోయి.
కాకి తినేసి తీసుకురావాలా?
ఆ తీసుకోరా, నీకు చేసేది రాదంటివే.
ఏం మాట్లాడుతున్నావు అర్థం అవుతుంది? అవి తినేసి ఎట్ట తీసుకొస్తావు, ఎట్ట వస్తాయి?
ఏమో ఇదంతా నీ వల్ల జరిగింది, తీసుకురా పో.
నా వల్ల ఏడ జరిగింది?
నీ ఆహా,
గమ్ముగా ఉండు చాలు, కానీ చిన్నపిల్లలాగా మాట్లాడుతున్నాను. కాకి తినేసి ఎట్టా వస్తాయా?
నువ్వు తీసుకురావా పొయ్యి, నువ్వేగా చేసింది ఇదంతా, నువ్వు ఎట్టా చేయలేనంటివి, తీసుకురా పొయ్యి.
ఓ దాగా అసలు నువ్వు అవి ఎందుకు తెచ్చావు? నువ్వు ఆడే తినేసి రావచ్చు కదా గమ్ముగా.
నాకేం తెలుసు ఒకటి రెండు ప్లేట్ ఇట్టి అంటావని.
నేను గమ్ముగా ఉంటే నువ్వే ఇచ్చావు. సరేలే ఏం కాదులే.
ఆ, నువ్వు చేసుకురావచ్చు, నేను ఒప్పుకోను.
ఏంది
ఇలాంటి కాదు తిని ఇలా ఇది తీసుకొని రా పో పొయ్యి.
ఎక్ ఏం మాట్లాడుతున్నావు, గమ్ముగా ఉండు.
ఆహా, నువ్వు పో, నువ్వు పో, ఏది తీసుకురా. నాది ఇది ఎట్టో చేసుకురా వస్తే నువ్వు.
ఆ, అది కాదు, ఇదేంది ఇదంతా ఎర్రంగా ఉంది, ఎర్రంగా వస్తున్నా. ఐస్ క్రీమ్ తింటున్నా,
అబ్బా నేనేం తినలేదు, నేనేం తెల్లంగా రాలేదులే.
తెల్లంగా వస్తున్నా. ఐస్ క్రీమ్ తినే లోపల తెల్లంగా వస్తున్నట్టు.
ఏడా బా.
ఇట్టే ఈ రోజు అయితే నేను ఐస్ క్రీమ్ తీసుకెళ్తా నేను.
ఆ?
ఆ, ఆ, ఇదంతా ఇది ఈ పక్క వచ్చేసింది.
ఐస్ క్రీమ్ తీసుకెళ్తా?
ఈ రోజు కానీ తినే ఈ పక్క కూడా వచ్చేస్తుంది తెల్లంగా.
అబ్బా, నువ్వు నిజంగా ఐస్ క్రీమ్ తీసుకెళ్తావా?
నిజంగా తీసుకెళ్తా ఈ రోజు ఖచ్చితంగా
బా అట్టే చెప్తా, నువ్వు తీసుకోబావలే.
తీసుకెళ్తానని చెప్తున్నాను కదా, ఈ రోజు తీసుకెళ్తా సాయంత్రం, సరేనా?
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
అవి చేసేది నాకు రాదు, పోయి నువ్వే చేసుకొని తినేసిరా.
ఆ, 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 సరే, ఆ, తీసుకెళ్ళాలి.
ఉం? ఈ రోజు తీసుకెళ్తా, సరేనా? తీసుకెళ్తా తీసుకెళ్తా.
ఉమ్, తీసుకెళ్తావు కదా?
ఏంది మళ్ళీ వచ్చావా?
నువ్వు నిజంగా ఐస్ క్రీమ్ తీసుకెళ్తావు కదా?
తీసుకెళ్తా.
ఉమ్,
వా, ఇదంతా ఎర్రంగా ఉంది. ఈరోజు ఖచ్చితంగా తీసుకెళ్ళాలి నేను. అది తింటే నువ్వు తెల్లంగా వస్తావు.
నిజంగా తీసుకెళ్తావు కదా?
నిజంగా తీసుకెళ్తా, నా మాట నువ్వు పోయి చేసుకో నిదానంగా తినేసిరా పో పో.
సరే. ఆ, ఆ, సరే నేను చేసుకొచ్చుకుంటాలే.
ఆ పో. అబ్బో తలనొప్పి. ఛ, వృధా గలిపెట్టాను నేను. చెక్క లేదు బొక్క లేదు, ఐదు వందలు బొక్క పడింది నాకు. అయ్యేదో ఆ కాకి తినేసినాయా? ఏది ఇంకా రాలేదు, వచ్చేస్తుంది ఈ పాటికే. వచ్చేసా?
ఆ, పా వెళ్దాం పా.
ఇప్పుడు కాదు సాయంత్రం కాదా?
ఆ, సాయంత్రం ఎండ మీద తింటేనే బాగుంటుంది ఐస్ క్రీమ్, పదం పా.
ఆగు, ఇంతలా ఎండలో ఏడపోతావా?
ఎండ మీద తింటేనే ఐస్ క్రీమ్ బాగుండేది.
ఎండ మీద కాదు, నేను సాయంత్రం తీసుకెళ్తాను కదా, సాయంత్రం తీసుకెళ్తాలే.
తీసుకెళ్తావా కావాలంటే చెప్పావు నువ్వు అబద్ధమా?
ఆ?
ఆ,
నిజంగా తీసుకెళ్తా. అదిగో ఇదంతా తెల్లంగా అయిపోయింది, ఐస్ క్రీమ్ తెల్లంగా వచ్చేస్తావు నువ్వు. నిజంగా తీసుకెళ్తావు సాయంత్రం.
తీసుకెళ్తావు కదా?
ఆ నిజంగా తీసుకెళ్తా.
నిజం చెప్పు, అబద్ధాలు చెప్తాను నువ్వు. తిన్నా అదే ఐస్ క్రీమ్, సాయంత్రం తిన్నా అదే ఐస్ క్రీమ్.
ఆ లాజిక్లు మాట్లాడమంటే మాట్లాడతావు నువ్వు, ఇప్పుడు కాదని చెప్పాను కదా.
ఆ పదం పా. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, నువ్వు పా.
ఆ?
నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా.
చెప్పేది నువ్వు.
Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా ఫ్రెండ్స్, మేము వీడియో తీస్తున్న అన్నిటికి లైక్ చేయండి. మీరు ఎక్కువ లైక్ చేస్తే అన్ని అంతమందికి అయితే షేర్ అవుద్ది వీడియో. సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ మంది అయితే వస్తారు. అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే ఏడు వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. వీడియోలు కూడా బాగా వైరల్ అవుతున్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీరు సపోర్ట్ చేయబట్టేను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్ లో కామెంట్ చేయండి. తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే మేము ఎలా తీస్తున్నాం అనేది మాకు తెలుస్తుంది ఫ్రెండ్స్. మీకు ఏమైనా వీడియోస్ అంటే మీకు ఏమైనా వీడియోస్ తెలిస్తే మాకు కామెంట్స్ లో కామెంట్ చేయండి. పలాని వీడియో తీయండి, ఈ వీడియో తీయండి అని చెప్పండి, సలహా ఇవ్వండి. అలాంటి వీడియోలు అయితే మేము తీస్తాము. మాకైతే వ్లాగ్ వీడియోలు తీద్దామంటే వ్లాగ్ వీడియోలు అయితే వైరల్ అవ్వట్లేదు. అందుకని మేము కామెడీ వీడియోలు, ఎంటర్టైన్మెంట్ వీడియోలే ఎక్కువ తీస్తున్నాము ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తుంటే అందరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తుంటే వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూస్తే మాకు ఎక్కువ మందికి అయితే షేర్ అవుద్ది వీడియో. వీడియో చూస్తున్నారు కానీ చాలా మంది లైక్ చేయట్లేదు. అందరూ తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మాకు సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మాకు మరిన్ని ఎక్కువ వీడియోలు అయితే తీయాలనిపిస్తుంది. అందరూ మనం సపోర్ట్ చేస్తున్నారులే అని వీడియోలు ఎక్కువ తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. చాలా వరకు చాలా సపోర్ట్ చేశారు మమ్మల్ని. ఫస్ట్ లో అయితే మేము స్టార్ట్ చేసినప్పుడు వంద రెండు వందలు అట్లా వస్తుంది. ఐదు వందలు లోపలే చూస్తున్నారు. ఇప్పుడైతే పదివేలు దాటుతుంది ఫ్రెండ్స్. ఒక రెండు వేలు మూడు వేలు వస్తుంది. పర్వాలేదు, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీరంతా సపోర్ట్ చేయబట్టే నన్ను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్ లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి. గంట సింబల్ నొక్కితే మేము ఏ వీడియో తెస్తాం ఆ వీడియో అయితే మీకు రీచ్ అవ్వద్ది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోతో అయితే మీ ముందుంటాము. Okay friends, bye.